నమస్కారం, N M R agriculture YouTube channel స్వాగతం. మన మన ఛానల్ డైలీ మార్కెట్ ఇన్ఫర్మేషన్ అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ప్రధానంగా మిర్చికి ధరలు వస్తాయా లేదా, అలాగే ఏ విధమైన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో రైతులందరికీ కూడా మంచి అంటే వాయిస్ క్లారిటీ వస్తుందని అనుకోండి, ఎందుకంటే బటన్ మైక్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ యొక్క వీడియోలో కంటెంట్ చూసుకుంటే ప్రతి ఒక్కటి కూడా డీప్ డిస్కషన్ ఉంటుంది. స్టాక్లు ఏ విధంగా ఉన్నాయి, పంటల పరిస్థితి ఏ విధంగా వేయడం జరుగుతుంది, అలాగే పంజాబ్ బెరేలీ అరైవల్స్ ఏ విధంగా ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. చాలా మంది రైతులందరూ కూడా ఫోన్ చేసి అన్న మార్కెట్ సిచ్యువేషన్ ఏంటి ప్రతి ఒక్కరు కూడా అడగడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా ఈ యొక్క వీడియో చూసుకున్నట్లయితే టోటల్ అనాలిసిస్ అయితే ప్రతి ఒక్కరు కూడా వచ్చే అవకాశం ఉంది. సో స్టాక్ ప్రధానంగా చూసుకున్నట్టయితే పంజాబ్ బెరేలు నుంచి, ఉత్తరప్రదేశ్ బెరేలు నుంచి అరైవల్స్ రావడం జరుగుతుంది. అక్కడ వచ్చేసి ఇంకా పది నుంచి పదిహేను రోజుల వరకు కొనసాగే అవకాశం ఉంది. పదివేల నుంచి పన్నెండు వేల వరకు మహీ పల్కెట్, మహీ దంద, తేజ రకాలు అయితే అక్కడ వ్యాపారస్తులకి దొరకడం జరుగుతుంది. సో ఆ విధంగా అక్కడ కొనుగోలు చేయడం జరుగుతుంది. సో మన ఆంధ్ర తెలంగాణ మిర్చి అన్నీ కూడా ఏసీల్లో ఉండడం జరిగింది. సో ఏసీలో ఉన్నటువంటి సూపర్ డిలక్స్ క్వాలిటీ వాంటింగ్ ఉన్న రకాలు ఏ విధంగా ధరలు సేల్ అయ్యో సో లాస్ట్లో మనం ఏ విధంగా కొనసాగడం జరుగుతుందో తెలియజేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మార్కెట్ ధరలు ఎఫెక్ట్ అయితే చూపించడం చూపించడం జరుగుతుందండి. అలాగే చూసుకున్నట్లయితే గుంటూరు మార్కెట్ కావచ్చు, ఖమ్మం, వరంగల్, మధిర, అలాగే ఉన్నటువంటి ఏసీల దగ్గర కానీ మార్కెట్ల దగ్గర కానీ సో రైతులందరూ కూడా అన్న మార్కెట్ వస్తుందా లేదా, అలాగే ఏ విధంగా చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించడం జరుగుతుంది. సో చూసుకున్నట్టయితే దాదాపుగా వచ్చేసి కోటి అరవై లక్షల టిక్కీలు మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక వ్యాప్తంగా అయితే ఉండడం జరిగింది. సో దాదాపుగా చూసుకున్నట్టయితే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే దాదాపు ఒక థర్టీ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే స్టాక్ ఎక్కువగా ఉండడం జరిగింది. సో దీనికి కారణాలు చూసుకుంటే మేజర్గా లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కల్టివేషన్ చేసినటువంటి నాటు రకాలు, సీడ్ రకాలు అన్నీ కూడా ఏసీలో పెట్టి అమ్ముకోకుండా చాలా మంది రైతులు వెయిట్ చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం వచ్చినటువంటి పంట కూడా ఏసీలోనే నిల్వ ఉండడం వల్ల సో ఏసీలు మొత్తంగా ఫుల్గా కుప్పలు కుప్పలుగా సరుకు ఉండడం జరిగింది. సో ఇది ఒక మేజర్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. స్టాక్ ఎక్కువగా ఉండడం, బేర్స్ అన్నీ కూడా సిండికేట్ అయ్యి మార్కెట్ ఫ్యాక్టర్ కూడా ఎలివేట్ చేయడం జరుగుతుంది. అలాగే ఎక్స్పోర్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నట్టయితే అలాగే ఎక్స్పోర్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నట్టయితే మేజర్గా మన ఇండియా అవసరాలకి, అలాగే ఉన్నటువంటి శ్రీలంక, అలాగే చైనా, అమెరికా, అలాగే భూటాన్, సింగపూర్ ఈ యొక్క దేశాలకు ఎక్కువగా వెళ్ళడం జరుగుతుంది. సో ఎంతో కొంత ఎక్స్పోర్ట్ అనేది వెళ్ళడం జరుగుతుంది. So huge amount of amount అంటే హ్యూజ్ అమౌంట్లో మన బల్క్ సప్లైకి ఆర్డర్లు అయితే రావట్లేదు. ప్రధానంగా అయితే ఎక్స్పోర్ట్ లైన్ మీద వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా వెళ్ళడం వల్లే మార్కెట్ స్టడీగా కొనసాగడం జరుగుతుంది. సో అలాగే ఉన్నటువంటి నాటు, సీడు, తేజ రకాలు, బ్యాడిగి రకాలు చూసుకుంటే అన్ని మార్కెట్లు కూడా సో ఏదైతే జూన్ నుంచి మార్కెట్ ఓపెన్ చేశారో జూన్ నుంచి జూన్ పన్నెండో తారీఖు నుంచి, అలాగే ఖమ్మం జూన్ సెవెన్ నుంచి ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసినప్పటి నుంచి స్టడీ మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. ఏ రకాల్లో కూడా కదలికలు అలాగే ఏ మూమెంట్ రాలేదు. సో ప్రతి సంవత్సరం ఏసీలు ఓపెన్ చేసినప్పుడు ఒక వెయ్యి వెయ్యి రూపాయల మార్కెట్ కానీ ఒక రెండు వేల మార్కెట్, రైస్ మార్కెట్ ప్రతి సంవత్సరం మనం చూడడం జరిగింది. సో ఈ సంవత్సరం అన్నిటికన్నా భిన్నంగా మార్కెట్ రన్ అవడం జరుగుతుంది.
సో రైతులందరిలో ఏముందంటే సో మార్కెట్ వస్తుందా లేదా, సో మార్కెట్ రాకపోతే ఇంకా డౌన్ అయిద్దేమో, సో మా వేసుకో ప్రతి ఒక్కరు కూడా అంటే పంట కల్టివేషన్ చేయడానికి అలాగే ఉన్నటువంటి పెట్టుబడి అవసరాలకి సో చాలా మంది రైతులందరూ కూడా అమ్మడం జరుగుతుంది. సో ఉన్నటువంటి పరిస్థితి అర్థం చేసుకున్నట్టయితే ఆంధ్ర తెలంగాణలో ఇప్పటి వరకు, అలా కర్ణాటక చూసుకుంటే ఇప్పటి వరకు ఏ ప్రాజెక్టుకు కూడా సరిపడినటువంటి వాటర్ అయితే టీఎంసీ రాలేదు. సో కాలం ముందు అంటే వచ్చేసింది నైరుతి, అలాగే కాలం అంటే వానలు పడుతున్నాయి బాగానే చాలా మంది చెప్పినప్పటికీ కూడా సో ఆ విధమైనటువంటి వర్షాలు లేకపోవడం, ఇప్పటి వరకు డెడ్ స్టోరేజీలో ప్రతి ఒక్కరు కూడా నాగార్జున సాగర్ చూసుకున్నట్టయితే దాదాపుగా ఐదు వందల తొంభై అడుగుల వరకు ఉన్నటువంటి వాటర్ డెడ్ స్టోరేజ్ కొనసాగడం జరుగుతుంది. దాదాపుగా నాలుగు వందల టీఎంసీలు మన నాగార్జున సాగర్, అలాగే శ్రీశైలం, జూరాల ఇవన్నీ ప్రాజెక్టులు కూడా నిన్న నిండితేనే కల్టివేషన్ చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే సో లాస్ట్ ఇయర్ వచ్చేసి బోర్ బోర్లు బోర్వెల్స్ కానీ అలాగే రెండు మూడు తర్లు వరకు నాగార్జున సాగర్ ప్రాజెక్టు జూరాల ప్రతి ఒక్కరు కూడా వేయడం వల్ల, అలాగే మన కర్ణాటక బ బళ్ళారి రాయచూరు ఏరియాలో చాలా వరకు బ్యాడిగి సాగు చేయడం జరిగింది. సో ఈ విధంగా వాటర్ పరిస్థితి ఏ విధంగా ఉందని చూసుకుంటే సో ఈ సంవత్సరం మిర్చి వచ్చే చాలా మంది రైతులు తగ్గిస్తున్నారు అని చాలా మంది అంటే యూట్యూబర్స్ కానీ అలాగే రైతులు కానీ చాలా మంది నాకు చెప్పడం జరుగుతుంది, అన్న ఈ సంవత్సరం మిర్చి సాగు తగ్గుతుంది తగ్గుతుందని. సో మేజర్గా చూసుకున్నట్టయితే మిర్చి సాగు తగ్గుతుందా లేదా అనేది మనం ఇప్పుడే డిసైడ్ చేయలేమండి. ఎందుకంటే సాగర్కి వాటర్ వస్తే మెయిన్ బెల్ట్ పడే అవకాశం ఉంది. అలాగే వాటర్ రాని పక్షంలో ఉన్నటువంటి బోర్వెల్స్ కానీ అలాగే ఉన్నటువంటి వరి అంటే ఒకటి రెండు తడులకి వరి సరిపోవడం జరుగుతుంది. అక్కడ నుంచి లాస్ట్ ఇయర్ తడి అంటే ఎకరానికి పదిహేను వేలు నుంచి ఇరవై వేలు ఖర్చు పెట్టి వాటర్ కొనుగోలు చేసి మిర్చి కల్టివేషన్ చేయడం జరిగింది. సో అన్న మార్కెట్ లేదు అంటే లాస్ట్ ఇయర్ అయితే అన్ని రకాలకి ఇరవై వేలు పై చిలుకగా ఉండడం, అలాగే కౌళ్ళకి రైతులందరూ కూడా ఉరుకులు బెరుకులుగా తీసుకొని సాగు చేయడం జరిగింది. అందరూ కూడా మంచిగా సాగు అంటే మిర్చి కల్టివేషన్కి బాగా ఆసక్తి చూపించారు లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం దానికి భిన్నంగా ఉండడం జరుగుతుంది, చాలా మంది విశ్లేషకులు అభిప్రాయపడడం జరుగుతుంది. సో మార్కెట్ సిచ్యువేషన్ అనాలిసిస్ ఆధారం మీద పడే మిర్చి సాగు కల్టివేషన్ ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడే పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు మార్కెట్ అమ్మితే సీజన్కి వచ్చేసరికి ఏడు వేల నుంచి పదివేలు మార్కెట్ వస్తుందని రైతులందరూ కూడా ఈ ఈ యొక్క కోణాల్లో ఆలోచించడం జరుగుతుంది. మేజర్గా ఉన్నటువంటి ఎనాలిసిస్ గ్రౌండ్ లెవెల్లో చూసుకున్నట్టయితే ఎకరానికి వచ్చేసి రెండు లక్షల వరకు పెట్టుబడి పెట్టడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క రెండు లక్షల పెట్టుబడి పెట్టినప్పటికీ బొబ్బర్లు కానీ అలాగే ఉన్నటువంటి సో చూసుకున్నట్లయితే అంటే ఈ కందుల రేట్లు కానీ పత్తి రేట్లు కానీ, సో పత్తి రేటు కూడా రెండు వందలు మూడు వందలు కలవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క అప్రాలు ఏదైతే ఉన్నాయో చూసుకున్నట్లయితే కందులు కానీ పెసర్లు కానీ బొబ్బర్లు కానీ అన్నీ కూడా రేటు కొంచెం బాగుండడం, అలాగే మేజర్గా మన వరంగల్ అలాగే యొక్క ప్రకాశం జిల్లాలో రైతులందరూ కూడా పొగాకు సాగు, అలాగే ఇటు ఉన్నటువంటి వరంగల్ జిల్లా రైతులందరూ కూడా పసుపు మక్కలు సాగు చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా కొంచెం మెయిన్ బెల్ట్ వరకు అయితే కొంచెం తగ్గే అవకాశం ఉందని ఇప్పుడు ఉన్నటువంటి అంచనా అయితే జరగడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా సాగు తగ్గించుకుంటే మంచిదా, అలాగే సాగు అయితే మంచిదా అని చూసుకున్నట్టయితే సో మార్కెట్లో అంటే ఇప్పటి వరకు అయితే స్టాకులు బాగా ఉన్నాయండి. సో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే దాదాపుగా కోటి అరవై లక్షల టిక్కీలు అంటే రోజుకు నాలుగు లక్షలు అమ్ముడు పోయినా కానీ, అంటే రోజుకు నాలుగు లక్షలు అయితే అమ్ముడు పోవండి, రాజు రోజుకు రెండు లక్షలు వేసుకున్నా కానీ దాదాపుగా మనకి ఒక త్రీ మంత్స్ వచ్చే త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ వరకు మన సా మన స్టాక్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా మళ్ళీ కొత్త పంట వచ్చే అవకాశం ఉంది. అలాగే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర నుంచి కూడా మళ్ళీ మెయిన్ బెల్ట్ అక్కడ నుంచి వచ్చే అవకాశం ఉంది. అలాగే మన ఆంధ్ర తెలంగాణలో మళ్ళీ సాగు సాగు చేస్తే మళ్ళీ నవంబర్ డిసెంబర్కి మళ్ళీ మనం మిర్చి వచ్చే అవకాశం ఉంది. సో ఈ విధంగా ఉంది. సో రైతులందరూ కూడా సాగు తగ్గిస్తున్నారా లేదనేది కూడా సో దాని గురించి ఆంధ్ర తెలంగాణలో చాలా మంది రైతులతో సర్వే చేసి సో తర్వాత ఫర్దర్ వీడియో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు సో రైతులందరూ కూడా చాలా వరకు అయితే మనకు తెలిసిన వరకు అయితే సాగు విస్తీర్ణం తగ్గిస్తున్నా అనేది ఉంది. ఎందుకంటే ఐదు ఎకరాలు వేసి రెండు ఎకరాలు వేయడం జరుగుతుంది. ఎందుకంటే మార్కెట్లో డిమాండ్ లేకపోవడం, ఎక్స్పోర్ట్లో ఈ విధంగా మార్కెట్ చాలా డల్గా కొనసాగడం జరుగుతుంది. అలాగే సో ఎక్స్పోర్ట్ల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. సో ధరలు వస్తాయా, రేట్లు వస్తాయా అని చూసుకున్నట్లయితే పది నుంచి పదిహేను రోజుల వరకు అయితే పంజాబ్ డెరులి అరైవల్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఆటోమేటిక్గా ఈ యొక్క అరైవల్స్ తగ్గితే ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి మిర్చికి కొంచెం మార్కెట్ రేజ్ అయ్యే అవకాశం ఉంది. సో అన్ని రకాలు ఉన్నటువంటి తేజ కావచ్చు, బ్యాడిగి నాటు రకాలు, సీడ్ రకాలు ఏదైనా కొంచెం తేజ మూమెంట్ అయితే వచ్చే అవకాశం ఉంది. సీడ్ నాటు బ్యాడిగి రకాలు మేజర్గా శ్రీలంక సూపర్ టెన్ ఎక్స్పోర్ట్, అలాగే ఉన్నటువంటి రష్యా కానీ ఆస్ట్రేలియా, అమెరికా, సింగపూర్ ఖండాలకు ఈ యొక్క స్పైస్ లిమిటెడ్ అంటే ఏదైతే పచ్చళ్ళు ఉన్నాయో ఆ పచ్చళ్ళ తయారీకి ఈ యొక్క మన మిర్చి డిమాండ్ వస్తే కొంచెం మార్కెట్ ఎక్స్పోర్ట్ వస్తే ఆర్డర్లు వస్తే మాత్రం కొంచెం డిమాండ్ వచ్చే అవకాశం ఉంది. సో ఈ విధంగా మార్కెట్లో ఉన్నటువంటి ధరలు కానీ అలాగే ఈ విధంగా స్టాకుల వివరాలు కొనసాగడం జరుగుతుంది. సో మేజర్గా వ్యాపారస్తుల్లో కొంచెం లోప లో లోపాయికారి ఒప్పందాలు ఈ విధంగా మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. అలాగే తేజ తాలు చూసుకున్నట్టయితే పన్నెండు వేల వరకు కొనసాగడం జరుగుతుంది. డీలక్స్ రంగులు ఉంటాయి. అలాగే ఇప్పుడు తేజ తాలు పన్నెండు వేల ఐదు వందలు అలా దర్బార్ పైన వేయడం జరుగుతుంది. అలాగే Teja X deluxe superior quality ఇరవై వేలు, మంచిగుంటే ఇరవై వేల రెండు వందలు కూడా వేయడం జరుగుతుంది. అలాగే ఏసీల దగ్గర కొనుగోలు చేయడం జరుగుతుంది. సీడ్ రకాలు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, అలాగే నాటు రకాలు బ్యాడిగి రకాలు వచ్చి పద్నాలుగు వేల ఐదు వందల వరకు కొనసాగడం జరుగుతుంది. కర్నూలు డే కర్నూలు డీడీలు చూసుకున్నట్టయితే సుపీరియర్ పద్నాలుగు వేల ఐదు వందలు వేయడం జరుగుతుంది. భద్రాచలం క్వాలిటీస్ పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్ వచ్చేసి పదహారు వేల లోపల కొనసాగడం జరుగుతుంది. టూ జీరో ఫోర్ త్రీ పద్దెనిమిది వేల వరకు కొనసాగడం జరుగుతుంది. అలాగే సూపర్ టెన్ ఈ నెంబర్ ఫైవ్ వచ్చేసి పదహారు వేలు పదహారు వేల ఐదు వందల వరకు కొనసాగడం జరుగుతుంది. సో ఏదైనా ఏదైనా ధరలు అంటే ఏదైనా రకాలు మర్చిపోతే కామెంట్ చేయండి. ఆరుమూరు అలాగే <coughs> క్లాసిక్లు వచ్చి పదమూడు నుంచి పదివేలు పదమూడు ఐదు వరకు అయితే కొనసాగడం జరుగుతుంది. షార్క్ వన్ వచ్చేసి పదిహేడు వేల వరకు top super deluxe A C quantity ఉంటే వేయడం జరుగుతుంది. సో అలాగే సేడుతాలు వచ్చేసి ఎనిమిది వేలు వరకు కొనసాగడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క త్రీ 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 థర్టీ ఫోర్లో వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు మధ్యలో కొనసాగడం జరుగుతుంది. ఈ త్రీ త్రీ థర్టీ ఫోర్ తాలు వచ్చేసి ఐదు వేల నుంచి ఆరు వేలు ఏడు వేలు ఈ మధ్య వేయడం జరుగుతుంది. సో ఈ రకాలు ఈ విధంగా సేల్ అవడం జరుగుతుంది. అలాగే ఉన్నటువంటి ఎక్స్పోర్ట్ల మీద అలాగే ఆర్డర్ల పరిస్థితి మీద ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా డిస్కస్ చేద్దాం. ఎందుకంటే సో రైతులందరూ కూడా మార్కెట్ వస్తుందా రాదా అనే అందు డైలమాలో ఉండడం జరిగింది. సో మనం దాదాపుగా ఒక త్రీ ఇయర్స్ నుంచి మన మార్కెట్ అనాలిసిస్ కానీ మార్కెట్ ట్రెండ్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో లాస్ట్ ఇయర్ చూసుకున్నట్టయితే రైతులందరూ కూడా సో మిర్చి అన్న ఈ సంవత్సరం వాటర్ స్టోరేజ్ వాటర్ అవని ప్రతి ఒక్కరు కూడా మనం చెప్పడం జరిగింది. సో చాలా మంది రైతులందరూ ఏసీ వేసినప్పటికీ కూడా చాలా రకాలు అమ్ముకోవడం జరిగింది. సో చాలా మంది రైతులు కొంచెం ఏసీలో పెట్టుకోవడం జరిగింది. సో దాని గురించి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చెప్పడం జరుగుతుందండి. మేజర్గా మన ఉన్నటువంటి ఆంధ్ర తెలంగాణ మిర్చి కొత్త గవర్నమెంట్ లేక ఎలక్షన్ గవర్నమెంట్ వెళ్ళిపోయిన తర్వాత గుజరాత్ బేయర్స్ అనే వాళ్ళు ఉంటారు. ఈ గుజరాత్ బేయర్స్ మేజర్గా మార్కెటింగ్ డిఫైటింగ్ ఫ్యాక్టర్ చేస్తారు. అలాగే ఈ యొక్క బీహార్ పార్టీలు, అలాగే ఈ యొక్క చైనా పార్టీలు మేజర్గా, అలాగే శ్రీలంక పార్టీ, కొలంబో పార్టీలు మేజర్గా ఈ ఇరుగురు పిక్కల నుంచి మొదలుకొని సో టాప్ సూపర్ డిలక్స్ వరకు ప్రతి ఒక్కరు కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఆయిల్ రకాలకి, మసాలా కంపెనీలకి, ఈ యొక్క రంగుల తయారీ పరిశ్రమలకి ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. సో ఏదైతే గవర్నమెంట్ అన్ని ఫామ్ అయ్యాయో సో ఆటోమేటిక్గా అవన్నీ కూడా రీచెక్ చేసుకోవడం, ఎక్స్పోర్ట్ మీద మేజర్ పాయింట్ ఆఫ్ వ్యూ పెట్టడం జరిగింది. సో రానున్న రోజుల్లో మార్కెట్ అంటే ఇప్పుడున్న ఎంత స్టాక్ ఉన్నా కానీ సో రైతులందరూ కూడా మళ్ళీ కంటిన్యూ చేయడానికి ముందుకు చూడని పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మిర్చి వేద్దామా లేదా, మళ్ళీ మార్కెట్ వేస్తే ఎంత ఎంత అయితే చాలా మంది డైలమాలు ఉన్నాయి. మళ్ళీ నిరుడు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రేట్లు ఏడు వేలు పదివేలు రేట్లు వస్తాయా అని చూసుకున్నట్టయితే సో రైతులందరూ కూడా మిర్చి ఇరవై వేలు పైచీలు అమ్మితే గిట్టుబాటు ధర అయ్యే అవకాశం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పెస్టిసైడ్స్ కానీ, అలాగే ఈ యొక్క ఫెర్టిలైజర్స్ కానీ, అలాగే ఈ కౌళ్ళు కానీ అన్నీ కంపేర్ చేసుకుంటే రైతుకి ఏదైనా గిట్టుబాటు ఉండదండి. సో రైతులందరూ కూడా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి సాగు విస్తీర్ణం తగ్గించడానికి వెయిట్ చేస్తున్నారు. సో దాని గురించి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటాను. సో ఈ విధంగా కొనసాగడం జరుగుతుంది. సో ఫర్దర్గా మార్కెట్ చూసుకున్నట్లయితే ఆఫ్టర్ జూన్ జూలై పదిహేను నుంచి ఆగస్ట్ అలాగే యొక్క సెప్టెంబర్ మార్కెట్ మనం మంచిగా మార్కెట్ మిర్చి ధరలు చూసే అవకాశం అయితే ఉంది. సో ఎవరు ఇబ్బంది పడే అవకాశం లేదు. ఎందుకంటే ఇంకా మనకి ఏ స్టోరేజ్కి కూడా వాటర్ రాని పరిస్థితి ఉంది. సో ఎవరికి కూడా అర్థం కావట్లేదు సిచ్యువేషను. అలాగే వాటర్ వస్తే సాగు విస్తీర్ణం పడిద్దా బెల్ట్ అనేది కూడా అర్థం కావట్లేదు. నర్సరీలు కూడా చాలా వరకు ఈ సంవత్సరం నర్సరీ సాగు చేయడానికి కూడా ఎవరు ఇష్టపడడం లేదు. అలాగే ఈ ఈ యొక్క ప్రకాశం వరంగల్ జిల్లాలో కూడా చాలా వరకు ఇతర పంటలోకి వెళ్ళడం జరుగుతుంది. సో చాలా వరకు పత్తి వేసినప్పటికి కూడా ఎండలు తీసి చచ్చిపోవడం జరిగింది. అలాగే మళ్ళీ కందులు ఇవి వేసుకోవడానికి రైతులందరూ కూడా అపరాల వైపు ఈ ఒక్క సంవత్సరం వేరే పంట వేసుకుంటే బాగుంటుందని చాలా మంది ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించడం జరుగుతుంది. సో ఇది అండి, ఈ విధంగా జరుగుతుంది జరుగుతుంది. మనకి ఇంకా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ నాలుగు నెలలు మన మిర్చి ఆంధ్ర తెలంగాణలో ఏసీలో ఉన్నటువంటి మిర్చికి ఫోర్ మంత్స్ టైం అయితే ఉంది. ఎవరు ఇబ్బంది పడిన పరిస్థితి లేదండి. ఎక్స్పోర్ట్లు వచ్చే అవకాశం ఉంది, ఆహ్లాదకరమైన పరిస్థితి క్రియేట్ అవుతాయి. అలాగే డిలక్స్ వాంటింగ్ ఉన్న సరుకు కూడా మంచి మంచి డిమాండ్ వచ్చే అవకాశం ఉంది. ఇతర దేశాల్లో కూడా మంచి డిమాండ్ రావడం జరుగుతుంది. ఆయిల్ కంపెనీలు కావచ్చు, రంగుల తయారీ కంపెనీలు ఏ విధమైన ఇబ్బంది పడకుండా సో ముందుకెళ్తే రైతులందరికీ మంచి జరిగే అవకాశం ఉంది. సో ఏదో మార్కెట్ పడిపోతుంది, ఏదో ధరలు పడిపోతాయి అంటే సో ఎవరు ఇక్కడ రైతులందరూ కూడా చూస్తూ ఉండట్లేదు. ఎందుకంటే మార్కెట్ ఆధారపడి రైతులు అమ్ముతారు కానీ మార్కెట్ మనం డౌన్ చేస్తే అమ్ముతారా అనేది మనం చూడని పరిస్థితి అయితే ఉంది. సో ఈ విధంగా మార్కెట్ నడవడం జరుగుతుంది. సో ఉంటానండి, బాయ్.